హలో ఫ్రెండ్స్, రాజమండ్రి సిటీలో కంబాల చెరువు పార్కు దగ్గరలో కంప్లీట్గా రెనోవేట్ చేసిన 2 BHK north మరియు ఈస్ట్ రెండు ఎంట్రన్స్లతో ఉన్నటువంటి సెమీ ఫర్నిష్డ్ రీసేల్ ఫ్లాట్ అమ్మకానికి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి 1040 SFT వస్తుంది. ఫ్లాట్కి యూడిఎస్ అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ వచ్చి 38 గజాలు వస్తుందండి. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. లిఫ్ట్, కార్ పార్కింగ్, జనరేటర్ మొదలగు అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. ఇది 12 years old resale flat. Resale flat అయినా కానీ కంప్లీట్గా రెనోవేట్ చేశారండి. దాదాపు 7 ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్ చేసి క్వాలిటీ కబోర్డ్స్ వర్క్ కానీ, పెయింటింగ్స్ కానీ, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ అన్నీ కూడా కంప్లీట్గా క్వాలిటీ మెటీరియల్తో రెనోవేట్ చేశారు. దీని ప్రైస్ వచ్చి 52 ల్యాక్స్ చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఫ్లాట్కి సింగిల్ ఎన్పీ కూడా ఇన్వెస్ట్ చేయక్కర్లేదండి. లొకేషన్ పరంగా మంచి అడ్వాంటేజ్ ఉన్న ఏరియా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద మీకు కనబడుతున్న నంబర్ కాల్ చేసి ఫ్లాట్ విజిట్కి రావచ్చండి. Thank you.